ఓజీ హిట్ అయింది. రీసెంట్ గా మూడు వందల కోట్ల రికార్డ్ బ్రేక్ తో ఫిలిం టీమ్ సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకుంది. కట్ చేస్తే పవన్ కూడా ఓజీ టూకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తన స్టేట్మెంట్ తో తేలింది. కానీ రియాలిటీ చెక్ చేస్తే మూడేళ్లలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈలోపు పవన్ ఆల్రెడీ కమిట్ అయిన రెండు సినిమాలు చేయాలి. సుజిత్ ఒక మూవీ పూర్తి చేయాలి. ఆ తర్వాత ఓజీ టూ స్టార్ట్ చేసినా పూర్తవుతుందా? ప్రాక్టికల్ గా సాధ్యం కాదు. కానీ అవ్వాలి, అయ్యి తీరాలి. అలా అని అది అసాధ్యమా అంటే కానే కాదని పవన్ తేల్చేశాడు. సుజిత్ కి ఎవరు ఊహించని మైండ్ బెండింగ్ ఆఫర్ ఇచ్చాడు. అదే తన వారసుణ్ణి హీరోగా లాంచ్ చేసే ఛాన్స్ ఇచ్చేశాడు. విచిత్రం ఏంటంటే నాని మూవీ పూర్తయ్యాకే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కేలా ఉంది. అలా అని కొత్త సినిమాతో అఖీరా వస్తాడా అంటే కానే కాదు. తను కూడా వచ్చేది ఓజాస్ గంభీరగానే. ఆల్రెడీ ఓజీ టూలో అఖీరా ఎంట్రీ ఉంటుందని ఎప్పటినుంచో ప్రచారం జరుగుతోంది. మరి ఇందులో సుజిత్ కి పవన్ ఇచ్చిన గొప్ప ఆఫర్ ఏముంది? అక్కడే ఓజీ టూ ట్విస్ట్ మతిపోగొట్టేలా ఉంది. ఓజీ టూ పవన్ మూవీ కాదు, అఖీరా సునామీ. అదెలాగో మీరే చూసేయండి.
ఓజీ మూవీ నూట అరవై తొమ్మిది కోట్ల ఓపెనింగ్స్తో ట్రెండ్ సెట్ చేయడమే కాదు, పవన్ ఫ్యాన్స్ ఆకలి తీర్చింది. తన stylish look, characterization mind blank చేసింది. కట్ చేస్తే ఓజీ టూ చేయాలని చిరు అనటం ఆలస్యం. పవన్ కూడా ఓజీ టూ కోసం వెయిటింగ్ అన్నాడు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. అయితే ఓజీ మొత్తం కథని మొదటి భాగంలో తీయలేకపోవటం వల్లే ప్రీక్వెల్, సీక్వెల్ రెండు భాగాలు ప్లాన్ చేయాల్సి వచ్చేలా ఉందన్నాడు సుజిత్. కట్ చేస్తే ఆ రెండు భాగాల్లో ఒకటి మాత్రం మైండ్ బ్లాంక్ చేసేలా ఉంది. ఓజీ టూలో ఖచ్చితంగా అకీరా ఉంటాడా? తనుంటే బాగుంటుంది, కానీ పవర్ స్టార్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుందా? ఇలాంటి డౌట్లకు క్లారిటీ ఇవ్వలేదు సుజిత్. అంతా డౌట్ఫుల్గానే ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే ఇదంతా గతం. ఇప్పుడు ఓజీ టూకి రంగం సిద్ధమవుతుంది. ఓజీ టూకి పవన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం వల్లే అకీరా తాలూకా ఫ్యూచర్ ప్లాన్ రివీల్ అయింది. అంటే ఓజీ సీక్వెల్లో అకీరా కనిపిస్తాడా అంటే కనిపిస్తాడు. ఇది కొత్తగా ఊహించిందేం కాదు, ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఓజీ టూలో అకీరా కనిపించడం కాదు, ఓజీ టూలో పవన్ కనిపించడం వింత. ఎందుకంటే O G two power star Pawan Kalyan movie కాదు, తన వారసుడు Akhiranandan హీరోగా కనిపించబోయే లాంచింగ్ ప్రాజెక్ట్. అవును, పవన్ ప్రజెంట్ ఉస్తాద్ భగత్ సింగ్తో అటాక్ చేయాలి. తర్వాత సురేందర్ రెడ్డి మేకింగ్లో కమిట్ అయిన ప్రాజెక్టు పూర్తి చేయాలి. దీనికి రెండేళ్ల టైం పడుతుంది. గ్యాప్ దొరికినప్పుడు షూటింగ్ కాబట్టి ఎంత టైం పడుతుందో చెప్పలేం. సో పవన్ కూడా ఓజీ టూలో నటించడం కష్టమే. ఎందుకంటే మరో మూడేళ్లలో ఎలక్షన్స్ వస్తాయి. ఇందులో రెండేళ్లు సురేందర్ రెడ్డి ప్రాజెక్టుకే పోతే మిగతా వన్ ఇయర్లో ఎలక్షన్ ఫీవర్ మొదలవుతుంది. ఈలోపు నానితో సుజిత్ మూవీ అయిపోతుంది. సో రెండేళ్ల తర్వాత ఓజీ టూ ఉన్నా అందులో పవన్ వేసేది కేవలం గెస్ట్ రోలే అని తెలుస్తుంది. తన వారసుని లాంచ్ చేయడానికి ఓజీ టూనే సరైన ప్రాజెక్టు కాబట్టి అలా ఓజీ టూని ప్లాన్ చేస్తున్నారట. అంటే ఓజీ టూ మూవీ ఏమాత్రం పవన్ది కాదు, అది పూర్తిగా అకీరాది. అందులో పవన్ అలా వచ్చి ఇలా మాయమయ్యే రోల్స్ మాత్రమే వేయబోతున్నాడు. ఇప్పటి వరకు ఇది కన్ఫర్మ్ అయింది. అందుకే నాని మూవీని త్వరగా పూర్తి చేసి ఓజీ టూని సాధ్యమైనంత త్వరగా మొదలు పెట్టాలనుకుంటున్నాడట సుజిత్.